Hi friends, welcome back to our channel. I'm Vedasri.
From outer space, and I was sprung out from the earth. We lay down face to face to witness our rebirth. And I'm not leaving you're breathing.
while
I won't run away.
ఒరే ఊకుండాది Arvind, వస్తున్నా వస్తున్నా. మీ జామకాయలేం దొంగతనం చేయండిలే. నేనేలన్నా మీ ఓన్నా ఏమో జామకాయలు ఎత్తుకోతారేమో అనుకో. పాండి పాండి. హలో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఒక జామకాయల చెట్టు ఉంది మా ఇంటి వెనక సైడ్ వేరే వాళ్ళ ఇంట్లో అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి జామకాయలు వచ్చేసి. ఇంకా నేను ఇక్కడ వెళ్ళి ఒక చిన్న జామకాయని వీడియో తీసుకొని ఇంకా ఒక జామకాయ కూడా దొంగతనంగా తెంపుకొచ్చుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళు కూడా చాలా ఇస్తారు మాకు జామకాయలు, దండిగా ఇస్తారు పిల్లలు ఉన్నారని చెప్పేసి. అయినా దొంగతనంగా తెంపుకున్న జామకాయలు చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి దొంగతనంగా తెంపుకొని, తెలుస్తుంది ఆ టేస్ట్ అనేది. ఇంకా చూసారు కదా, ఒక్క చెట్టుకే చాలా జామకాయలు కాసాయి అన్నమాట. చాలా తీయగా ఉంటాయి జామకాయలు కూడా. చూసారు కదా, ఒక్కో చాట గుత్తులు గుత్తులుగా ఉన్నాయన్నమాట. ఇంకా చూస్తేనే నోరు ఊరుతున్నాయి కదండి జామకాయలు. మీరు ఎంతమంది జామకాయలు అనేది ఇష్టం అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలపండి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా ఇంటి దగ్గర ఖాళీ ప్లేస్ ఉందని చెప్పాను కదా నేను హౌస్ టూర్లో. ఇంకా అక్కడ ఇలా జంట పావురాలు వచ్చి బాగా క్యూట్ క్యూట్గా తినేస్తూ ఉన్నాయి. ఇంకా అక్కడ ఏదో చెత్త ఉంటే తింటూ ఉన్నాయి. చూసారు కదా ఎంత క్యూట్గా ఉన్నాయో. నాకు పావురాలంటే బాగా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి చిన్న క్లిప్ కూడా దీంట్లో యాడ్ చేస్తూ ఉన్నాను. ఇంకా వైట్ అంటే భలే ఇష్టము. వైట్ ఇంకా ఇప్పుడు లేవు కాబట్టి ఇవి పంపిస్తున్నాను. నెక్స్ట్ టైం మేము ఇంట్లో పెంచాలని ప్లానింగ్ చేస్తూ ఉన్నా. ఇంకా అప్పుడు వైట్ పావురం పెంచుకున్నప్పుడు దాన్ని కూడా ఒకసారి వీడియో తీసి పంపిస్తాను అనమాట. ఇప్పటికైతే దీనిలో చూసేయండి. చూసారు కదా ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇంకా ఇవి వచ్చేసి జంట పావురాలు అనమాట. రెండు ఒకటేసారి వచ్చాయి, రెండు ఒకటేసారి ఎగిరిపోతాయి. చూసారు కదా, ఒకటి వెనకిలే ఇంకొకటి వస్తూ ఉంది. ఇంకా చూసారు కదా, రెండు ఎగిరిపోయాయి అనమాట.
ఇంకా దీనిని జంట పావురాలు అంటారు. ఇంకా అంతే అనమాట.
ఇంకా ఇప్పుడు వచ్చేసి మన చిన్ననాటి జ్ఞాపకాల ఆటలు అనమాట. ఇంకా మీలో ఎంతమంది ఇలా టైర్ ఆట ఆడారనేది నా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలపండి. నేనైతే చిన్నప్పుడు ఆడానన్నమాట ఇలా టైర్ ఆట అనేది, సైకిల్ టైర్తో ఆడానన్నమాట. ఇంకా చూసారు కదా సైకిల్ టైర్తో ఎంత బాగా ఆడుకునే వాళ్ళము. ఇప్పుడు మా పిల్లలు ఆడుతుంటే మీకు కొన్ని ఆటలు అనేవి మీకు షేర్ చేస్తూ ఉన్నాను. ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూసేయండి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది బొంగరం ఆట అనమాట. ఇలా నాకు ఈ ఆట అయితే తెలియదు, అంటే బొంగరం ఆట అంతే. ఇంకా మీలో ఎంతమంది బొంగరాల ఆట ఆడేది కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఇది ఎలా వేయడం కూడా తెలియదు. మా ఆయన ఈ మధ్యలో 2-3 సార్లు చుట్టించిన తర్వాత నేను నేర్చుకున్నాను. ఇంకా ఆ విధంగా నాకు ఈ బొంగరం ఆట ఇప్పుడు తెలుసు అనమాట. చిన్నప్పుడు ఎప్పుడు ఆడలేదు. మా ఆయనకైతే బాగా వస్తుంది, చూసారు కదా. ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఊర్లో ఉన్నా కదా, నాకు ఎడిటింగ్ చేసుకోవడానికి కూడా టైం లేదనమాట. మా పిల్లలు ముగ్గురు డిస్టర్బెన్స్ ఎక్కువ చేస్తూ ఉన్నారు ఈడ. ఇంకెప్పుడు వాళ్ళని చూడడానికే సరిపోతుంది. వీడియో చాలా ఉన్నాయి కానీ దానిలోకి ఎడిటింగ్ చేసుకోవడానికి టైం లేకుంది. ఇంకా అందుకోసమే వీడియోస్ ఎక్కువ అప్లోడ్ చేస్తలేను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నాకు సైకిల్ చిన్నప్పుడు బాగా నడిపేదాన్ని. మా ఇంట్లో సైకిల్ ఉండేది నాకు. ఇంకా ఇక్కడ వేరే వాళ్ళ సైకిల్ ఇప్పించుకొని నడిపాను అనమాట. ఏదో గుర్తుకొచ్చింది చిన్నప్పుడు జ్ఞాపకాలు. అలా చిన్న క్లిప్ కూడా పెట్టాను సైకిల్ నడిపేది అదనమాట. ఇంకా సైకిల్ వల్ల నేను చిన్నప్పుడు ఒక చిన్న ఇన్సిడెన్స్ కూడా జరిగింది. ఇంకా సైకిల్ పై నుంచి కింద పడి నా పళ్ళు రెండు ఇరిగిపోయినాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఒకసారి నా పళ్ళు కూడా ఎలా ఇరిగిపోయినాయి అనేది కూడా చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది బారకట్ట అనమాట. పల్లెటూరులో ఫేమస్ అయిన ఆట అంటే ఇదే అనమాట. చాలా బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది ఈ ఆట వచ్చేసి. ఇంకా నేను చిన్న బారకట్ట ఆడుతున్నాను. ఇంకా మా అమ్మమ్మకైతే పెద్ద బారకట్ట కూడా వస్తుంది. అమ్మమ్మతో కలిసి నేను చాలాసార్లు ఆడాను పెద్ద బారకట్ట అనేది. అంటే దాంట్లోకి పెట్టెలు అనేది ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇంకా ఇది వచ్చేసి ఏడిండ్లు అంట. అంటే ఇట్లా 7 బాక్సులు ఉంటాయి, ఏడిళ్ళ ఆట అంటారు దీనిని. ఇంకా పెద్ద బారకట్టకు వచ్చేసి 12 ఇళ్ళు వస్తాయి, అంటే 12 బాక్సులు ఉంటాయి. అది పెద్ద బారకట్ట. ఇది వచ్చేసి చిన్న బారకట్ట అనమాట. 7 హౌస్లు అంటే చిన్న 7 పెట్టెలు ఉంటాయి. ఇక్కడ సైడ్ 7, ఇక్కడ సైడ్ 7, మధ్యలో ఇది బాక్స్ ఉంటుంది.
ఇంకా సేఫ్ బాక్స్ అంటే అది ఎక్స్ గుర్తుండేది సేఫ్ బాక్స్ అనమాట. అక్కడ రెండు కాయలు కలిసొచ్చు. ఇంకా సాదాగా ఉండే బాక్సుల్లో మటుకు మనం కలిస్తే అవుట్ అవుతాం అన్నమాట. ఇంకా ఇలా వైట్ అనేవి మనకు 6 లేదా 1 ఇంకా 5 ఒకటే మనకు పనిచేస్తాయి. అంటే నెక్స్ట్ టైం ఆడవచ్చు. 3 2 4 అనేది ఆడకూడదు అనమాట. ఈ గేమ్లో రూల్స్ అనమాట. చాలా ఫన్నీగా ఉంటుంది బారకట్ట గేమ్ వచ్చేసి. ఇంకా ఈ విధంగా పల్లెటూరులో ఫుల్ టైంపాస్ అంటే బారకట్టేనమాట. ఇంకా చిన్న పిల్లలతో పెద్దవాళ్ళతో ఎవరిదైనా ఆడొచ్చు కాబట్టి ఇంకా అందరికీ అంటే ఐడియా వచ్చేస్తుంది ఇంకొకసారి ఆడామంటే. ఇంకా అలానమాట. హ్యాపీగా ఒక చెట్టు కిందనో ఎక్కడైనా కూర్చొని ఇట్లా మాట్లాడుకుంటూ బారకట్ట ఆడొచ్చు. ఫుల్ టైంపాస్ అవుతుంది. ఇంకా ఇక్కడ నేను వచ్చినప్పటి నుంచి ఇంకా గేమ్లో ఫోన్లో ఆడకుండా ఇలా రియల్గా ఆడుతూ ఉన్నాను అనమాట. నేనే రెడీ చేసుకున్నాను చింతపిచ్చల్ని ఇలా గోడ గీకేసి ఆ విధంగా పిచ్చల్ని రెడీ చేసుకొని బారకట్ట లోటస్ ఆడుతూ ఉంటి. ఇంక ఇప్పుడు నెట్ ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇలా ఇలా కలిసి ఆడుతూ ఉన్నాను అనమాట ఇక్కడ మా ఊర్లో పిల్లలతో. ఇంకా ఇక్కడ ఫుల్ టైంపాస్ అవుతుంది, ఇంకా మన నెట్ సేవ్ అవుతుంది అనమాట. ఇంకా ఈ విధంగా ఆడుకున్నాము. చూసారు కదా, మీలో ఎంతమందికి బారకట్ట గేమ్ తెలుసు అనేది నా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలపండి. ఎంతమంది ఆడారు, ఎంతమందికి ఇష్టం అనేది కూడా నాకు చెప్పేసేయండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా చిన్ననాటి జ్ఞాపకాల ఆటలు చాలానే ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తుంటాను. నా వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి. Thank you for watching. Bye friends, take care.